సాష్టాంగ ప్రణామం సమర్పించుకుంటూ ఉపదేశ రత్నమాలలో ఒక పాసురాన్ని అనుగ్రహిస్తారు. ఆచార్యుల యొక్క వైశిష్ట్యాన్ని చెప్తారు. ఉయ్య నినై ఉడయీర్ ఉంగళుకు సొల్లుగిన్నేన్ అని, మీరు ఉజ్జీవించాలి అనుకుంటే పునరావృత్తి రహితమైనటువంటి శాశ్వతమైన పరమపదంలో పరమాత్మకు మన స్వరూపానికి తగినటువంటి కైంకర్యాన్ని పొందాలి అని గనక భావించినట్టయితే మీరు చేయాల్సింది ఏమిటి? వేరే ఏమి కష్టపడకండి. ఉయ్యనుడై ఉడయీర్ ఉంగళుకు చొల్లుగిన్నేన్ ఉయ్యం వాయు ఏం చెప్పారు? ఆచార్యుణ్ణి ఆశ్రయించండి. మీరు చేయాల్సింది ఆచార్యుని ఆశ్రయించడమే చేయాలి. ఆ పరమపదం ఎలాంటిదంటే కయ్యిలంగు నెల్లిక్కని అన్నారు. చాలా సులభమే. కయ్యిలంగు నెల్లిక్కని అంటే అరచేతిలో ఉసిరిక పండు. ఎక్కడికో వెళ్ళి అడవిలో వెతుక్కో, ఇక్కడో అక్కడో మనం వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. చేతిలో ఉన్న ఆ ఉసిరిక పండును అమాంతం ఎలాగైతే అనుభవించడానికి అవకాశం ఉంటుందో అంత తేలికగా సనకాది యోగులకు కూడా మనస్సుకు కూడా అందరానటువంటి ఉన్నత స్థానమైన నలబిందం ఇల్లదోర్ నాడు పుగువీర్ అని అమ్మాళ్వార్లు అనుగ్రహించినట్టుగా ఆనందానికి అంతులేనటువంటి లోకం పరమపదం. ఆ పరమపదాన్ని చేరడానికి ఒకే ఒక సాధనం ఏమిటంటే ఆచార్య అభిమానం. ఆచార్యుని ఆశ్రయించండి, అంతకు మించింది ఏమి లేదు. ఆచార్యుని ఆశ్రయిస్తే మోక్షం ఇస్తాడా అంటే తప్పనిసరిగా ఇస్తాడు. ఎందుకంటే ఆచార్యుడు శ్రీవచన భూషణంలో చెప్తారు, కేవలం మోక్షాన్నే ఇచ్చేటువంటి వాడు. పరమాత్మ రెండింటి పొత్తులో ఉండేటువంటి వాడు, కానీ ఆచార్యుడు కేవలం మోక్ష ప్రదాత అయినటువంటి వాడు. కనుక ఆచార్యుని ఆశ్రయిస్తే మోక్షం లభిస్తుంది. ఈ ఆచార్యునికి ఇచ్చేటువంటి ఈ ప్రాధాన్యత ఎక్కడి నుంచి వచ్చింది మనకు అంటే పరమాత్మ యొక్క నిర్హేతుక అనుగ్రహము. మనందరినీ ఏమంటారు? ప్రపన్నులు అంటారు. ప్రపత్తి చేసినటువంటి వారు ఆచార్యుని ఆశ్రయించి ఏ చరమశ్లోకము, ద్వయమంత్రము, తిరుమంత్రాన్ని మనం పొందుతామో అలాంటి వారందరినీ శరణాగతి చేసినటువంటి వారిని ప్రపన్నులు అంటారు. ఈ ప్రపన్నులు అన్నిటికీ కూడా మూలమైనటువంటి వారు ఎవరు? ప్రపన్న జనకూటస్థులు నమ్మాళ్వారు. ఆ నమ్మాళ్వార్లు ఒక పాసురంలో అనుగ్రహిస్తారు, నాకే కాదు, నా సంబంధం కలిగినటువంటి వారికి అందరికీ కూడా పరమాత్మ మోక్షం ఇస్తున్నాడు అని.
కేశవందమర్ కీழ்మేల్ ఎమరే నెడుపిరప్పుం మా సెదురు పెత్తు నమ్ముడై వాడు వాయికిన్నవా అనేటువంటి కేశవందమర్ అనేటువంటి తిరువామిడిలో మొదటి పాసురంలో వారు చెప్తారు. ఎమర్ కీడు మేల్ ఎజుపిరప్పుం అన్నారు. పైన, మధ్యలో, క్రింద. 3 ఏళ్ళు 21, 7 ఏళ్ళు 14 కాదు, 7 3 21, 21 వంశం. అంటే 21 వంశంలేనా అంటే కాదు. పరమ ఆళ్వార్ల యొక్క సంబంధం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు. ఆళ్వార్ల సంబంధం ఎక్కడ? ప్రపన్నుల ప్రపంచం కూడా శ్రీ నమ్మాళ్వార్ల సంబంధము నాథమునుల నుంచి వచ్చినటువంటి సంబంధం రామానుజాచార్యులు, రామానుజాచార్యుల వారి దగ్గర నుంచి వచ్చినటువంటి సంబంధం ఎవరికి? మళ్ళీ పునరావతారులైన మనవాళ మహామునులు. ఆ మనవాళ మహామునుల దగ్గర నుంచి మన ఆచార్య పర్యంతం వరకు ఉండేటువంటి సంబంధం కొనసాగుతూ వస్తుంది. అలాంటి ఈ పరంపరలో నమ్మాళ్వార్లతోటి సంబంధం కలిగినటువంటి వారు అందరూ కూడా ప్రపన్నులు, ప్రపన్న జన కూటస్థులైనటువంటి నమ్మాళ్వార్లకు వారు ఇచ్చింది ఏంటంటే, నా కోసం కాదు, నా యందే కాదు, నా పరంపర పరంపర ఎంతవరకు అంతవరకు కూడా నా యందు ఎంతటి పరమ కృపను చూపిస్తున్నారో అంతటి పరమ కృపను పరమాత్మ చూపిస్తున్నాడు అని చెప్పారు. వారి మాట అసత్యం కాదు కదా. కనుక ఆ సంబంధం ఎంతవరకు ఉంది అంటే, ఇగో శ్రీనివాసాచార్య స్వామి వారు, యాదగిరి స్వామి వారి వరకు కూడా ఉంది, మనందరికీ ఉంది. ముఖ్యంగా మనవాళ మహామునుల యొక్క 8 మంది వారి యొక్క ఆస్థానంలో ఉన్నారు. అష్ట దిగ్గజాలు. అష్ట దిగ్గజాల లోపల ప్రతివాది భయంకరం వారు కూడా ఒకరు. అందులో ఆ వారి యొక్క పరంపరలో ఉన్నటువంటి సాక్షాత్ సంబంధం, మన యొక్క గురు పరంపరను మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. మన గురు పరంపర మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకునేది ఎంతవరకు వస్తున్నది అంటే మనవాళ మహామునుల వరకు వస్తున్నది, తర్వాత తెలవట్లేదు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనకు ఉపదేశం చేసినటువంటి ఆచార్యుల వరకు పైన ఉండేటువంటి పరంపర ఏమిటో కూడా మనకు తెలిసి ఉండాలి. అలా ప్రతివాది భయంకరం వారి యొక్క సంబంధం, ప్రియ శిష్యులైనటువంటి వారి సంబంధం కలిగినటువంటి వీరు తప్పనిసరిగా ఆచార్య కటాక్షంతో మోక్షానికి వారు పరమపదాన్ని ఏం చేస్తారు, సందేహం లేదు. ఇంకా ఎవరో వచ్చి కాకుండా, ఎవరంటే ఇక్కడ మనకు అందుబాటులో ఆచార్యులు లేరు కనుక ఎవరినో ఒకరిని పెద్దలను వేంచేపు చేసుకొని వారికి మనం సమర్పిస్తున్నాం. అలా కాకుండా ఆ వంశములో చెందినటువంటి వారే ప్రత్యక్షంగా వచ్చి వారు అక్కడ ఉండి స్వర్గపాదాయాన్ని స్వీకరించి తథాస్తు అని పరమపదాన్ని అనుగ్రహించారు. కనుక ఇక్కడ ఎక్కడా సంబంధంలో వారి పరమపదం వస్తుందా అని రాదా అనే దానికి ఎక్కడా సంబంధం లేదు. వారు వారికి తగినటువంటి రీతిలో ఉన్నంత వరకు ఏ విధంగానైతే కాలక్షేపత్తుక్కుం భోగ్యత్తుక్కుం అని అన్నట్టుగా ఎల్లప్పటికీ కూడా ఏం చేస్తున్నారంటే పరమాత్మ ధ్యానమే.
ఎప్పటికీ కూడా ఆ శ్లోకాలు చదువుకోవటము, రంగనాథ స్తోత్రము, రంగనాథ తర్వాత పంచస్తవులు, ఇవన్నీ కూడా బాగా అనుసంధానం చేస్తుంది. ఎందుకంటే మనము ప్రార్థన చేయడం మనకు రాదని పెద్దలందరూ కూడా ఈ స్తోత్రాలు మనకిచ్చారు. వాటిని మనం అనుసంధానం చేస్తే చాలు. పరమాత్మ నమ్మాళ్వారి యొక్క ప్రబంధాన్ని అనుసంధానం చేస్తే ఎట్లాగైతే పరమాత్మ అనుగ్రహిస్తున్నారో, అలాగే కూరత్తాళ్వారు మొదలైనటువంటి పెద్దలు అనుగ్రహించినటువంటి స్తోత్రాలను మనం అనుసంధానం చేసినా పరమాత్మ నిజంగా వారే అనుసంధానం చేస్తున్నారేమో అని, అంత ప్రేమతో ఉన్నామేమో అని వారు మనల్ని అనుగ్రహిస్తారు. ఆ విధంగా వారు మంచంలో పడుతూ ఉన్నా అలా వింటూ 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 విన్నా అదే, మనసులో అదే. త్రికరణములు అన్నప్పుడు వారు చేతగనంత వరకు కాయికముగా కూడా సేవ చేశారు. కానీ ఈ శరీరం జీర్యతీతి కదా, శరీరతీతి శరీరం కనుక అది శరీరం ఎప్పటికీ కూడా నశించిపోయేటువంటి శక్తి లేకుండా జీర్ణించుకుపోయేటువంటి కనుక అందులో పడుకున్నప్పటికి కూడా, శరీరంలో శక్తి లేకపోయినప్పటికీ కూడా మనసులో కానీ వాక్కులో కానీ ఆ రెండింటికి వారికి ఏమిటి ఇబ్బంది అయితే కలగలేదు. మనసులో ధ్యానం చేస్తూ ఉన్నారు. అలాగే దాన్ని మాటల్లో కూడా స్తోత్ర వాక్ రూపంలో కూడా స్తోత్రం చేస్తూ నిరంతరం అదో ధ్యానంలో కలిగి వారు ఉన్నారు. ప్రహ్లాదుడు ఎలాగైతే ఆడుతున్నా పాడుతున్నా భగవంతుని యొక్క స్మరణ ఎలాగైతే మర్చిపోకుండా ఉన్నారో ఆ విధంగా వీరు మంచంలో పడి ఉన్నటువంటి స్థితిలో, శరీరంలో చేతగాని స్థితిలో కూడా వారు ఆ విధంగా ఉన్నారు. కనుక పరమభక్తిగా తాము ఏ రకంగా అయితే జీవనాన్ని గడపాలో, ఒక ప్రపన్నుడిగా ఏ రకమైనటువంటి జీవితాన్ని గడపాలో దాన్ని చక్కగా ఆచరణలో చూపించినటువంటి వారు, అది ఆచరించినటువంటి వారు. అలా పెద్దలు వారిని అలా తీర్చిదిద్దారు. మనం కూడా అలా తీర్చిదిద్దబడాలి. మీకు కూడా అనుభవంలోకి వచ్చింది మనం ఎలా ఉండాలి అనేటువంటిది. ఎందుకంటే వారు మంచంలో పడుకొని ఉన్నా కానీ ఏం చేస్తున్నారు మీరు దగ్గరుండి గమనించినటువంటి వారు. మన జీవన చర్య అది, మన జీవితం అలా ఉండాలి, ఇది కాదు. కనుక సరే, ఇంతకాలం గడిచిపోయింది గడిచిపోయింది, కానీ ఇప్పటికైనా ఇదంతా మన శేష జీవితమే కదండి. మన ఉద్యోగాలన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయింది, మన ఇంట్లో ఉండటమే కదా. కనుక ఈ జీవితాన్నైనా సరే మన కోసమని, మన ఆత్మ ఉజ్జీవనం కోసమని పెద్దలు చూపించేటువంటి మార్గంలో మనం కూడా ఇప్పుడు ప్రవేశించి అయినా సరే ఆ ప్రబంధాలను కానీ, అలాగే స్తోత్ర పాఠాలు కానీ వీటన్నిటినీ కూడా మనం అనుసంధానం చేసుకొని మనము జీవించవచ్చు. మనల్ని చూసి మన పిల్లలు కూడా దాన్ని పాటిస్తారు. తద్వారా అది పరంపర కొనసాగుతూ ఉంటుంది, వారు కూడా ఉజ్జీవిస్తారు. ఎందుకంటే పెద్దలు మనకిచ్చినటువంటి ఆస్తిని మనం 10 రెక్కలు చేసి ఎట్లాగైతే పిల్లలకి ఇస్తున్నామో అది శాశ్వతమైనటువంటిది కాదు. 4 రోజులు ఎప్పుడు పోతుందో తెలియదు. కానీ శాశ్వతమైనది ఏమిటి అంటే ఆచార్య పరంపర, ప్రపన్న జనపురుషులు నమ్మాళ్వారు వాళ్ళ యొక్క సంబంధం అనేటువంటిది, పరమాత్మ సంబంధం అనేటువంటిది మనకు కనుక మనం పిల్లలకు అందించాల్సిన 10 రెట్లు చేసి అందించాల్సినటువంటిది అవసరం ఉంది. కనుక మీరు నాన్నగారిని ప్రత్యక్షంగా చూశారు కాబట్టి అందరూ కూడా, బంధువర్గాలు అందరూ కూడా వారి యొక్క నడవడికను, ఆచారాన్ని దర్శించినటువంటి వారు కనుక దాన్ని మీరు కూడా ఇప్పుడు దాన్ని ఆచరణలో పెట్టుకున్నట్టయితే వారి వల్లనే మనం కూడా పరమాత్మ సన్నిధిలోకి చేరుకొని మళ్ళీ ఈ లోకంలో రావడానికి అవకాశం లేదు. పునరావర్త నచ్చ పునరావర్తతే నచ్చ పునరావర్తతే అన్నట్టుగా శాశ్వతమైనటువంటి స్వరూపానికి అనుగుణమైనటువంటి కైంకర్యాన్ని పొందే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని వారు అక్కడి నుంచి అందరికీ కూడా మంగళాశాసనం చేస్తున్నారని భావిస్తూ అస్మద్గురుభ్యో నమః.